మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి అబ్దుల్ కలాం గారి గురించి చెప్పారు, ఇంకోటి భారతదేశం బయటకు వెళ్ళారా అని మాట్లాడారు.
ఏ ధర్మమైనా అన్యాయాన్ని సహించదు.
బాధ ఉంటుందని చెప్పాను. ఇప్పుడు ఎందుకు ఎందుకు వాళ్ళ మీద
అన్యాయాన్ని బాటిల్ బ్లడ్ ఎక్కించకపోతే అంటే ఆ బాటిల్ బ్లడ్ ఎవరిదో, ముస్లిందో ఎవరిదో అయితే మీరు మీరు రిజెక్ట్ చేస్తారా? కేడీఆర్ గారండి,
అవునండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మ. ఎవరు?
నా పేరు అరవింద. మీ మీ వీడియో చూసి కాల్ చేశాను.
చాలా సంతోషం అండి.
కాదండి కేడీఆర్ గారు, అసలు ప్రాబ్లం ఏంటి? మీరు ఎందుకు ఇట్లాగా అంటే బాధ అనిపిస్తుంది వీడియోస్ చూస్తుంటే. అంటే మీ మీకు ప్రాబ్లం ఏంటి? ఏ విషయంగా అంటే హిందూ ధర్మాన్ని చులకన చేస్తున్నారనా, అదా మీ ప్రాబ్లము, లేకపోతే ఏంటి మీ ప్రాబ్లము?
ఎవరు అంటే మీరు ఏ వీడియో చూసారమ్మా?
అది ఇప్పుడు ఇదే మీరు కాసేపు ముందు వరకు పెట్టారండి, అది క్రిస్టియానిటీ అండ్ హిందూయిజం అని, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అదండి అదండి నేనేం మీతో పోట్లాడడానికి ఆర్గ్యూ చేయడానికి చేయలేదండి, నాకు బాధ అనిపించి చేశాను అనమాట, అంతే.
అంటే
మీ అంటే మీ ఉద్దేశం ఏంటి అనేది నేను కనుక్కోవాలని నాకు అనిపించింది.
ఆ వీడియో చేసినందుకు మీకు బాధ అనిపించిందా?
అవునండి, చాలా బాధ అనిపించింది. అదే కాదు, కొన్ని వేరే వీడియోస్ కూడా బాధగానే ఉన్నాయి, కానీ ఇది లేటెస్ట్ కదా, సో బాధ అనిపించింది.
అందులో నేను బాధ మీరు బాధపడడానికి గల కారణం అంటే నేను అందులో ఏమైనా ఎవరినైనా తిట్టడం కానీ ఏదైనా అన్నానా?
ఈ అసలు ఏంటి ప్రాబ్లం అని
సపోజ్ ఏదైనా ఒక పదం మీకు తప్పుగా అనిపించింది ఏదైనా చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాన్ని.
అలా అంటే తిట్టడము అనేది కాదండి, తిట్టే మీరేం తిట్టట్లేదు, ఎవరిని కూడా తిట్టట్లేదు, అది నాకు తెలుసు. కానీ సి మనము యూనిటీని మనము ఎంకరేజ్ చేయాలి కదండి. ఇట్లాగా విడదీస్తే జనాల్ని ధర్మాల పేరిట ఎంతవరకు కరెక్ట్ అది? అంటే ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ప్రజల మ్యాండేట్తో గెలిచిన ఆయన, అది వాళ్ళు హిందువా క్రిస్టియనా లేకపోతే ముస్లిమా అని ఆలోచించి ఓటు వేస్తారని నేను అనుకోవట్లేదు.
ఓకే అండి.
ప్రజలు వాళ్ళని ఎవరైతే బాగా అంటే పాలించగలరు అని అనుకుంటే వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఓట్ మ్యాండేట్ వెళ్తుంది. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు మనకి ప్రెసిడెంట్ ఒకప్పుడు, ఇప్పుడు మతాలు కులాలతోటి కొంతవరకు ఉంటుంది, కానీ మనము మనుషులం కదండి.
ఉమ్.
మనం మనుషులం, ఫస్ట్ మనుషులం, తర్వాతేగా మతాలు ధర్మాలు అన్నీ వచ్చింది.
అవునండి.
మరి మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, విజయమ్మ గారు కానివ్వండి, నేను వాళ్ళెవ్వరికి సపోర్ట్ అని కాదు. మీరు ఎలా అయితే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు అంటున్నారో నేను కూడా అలా ఏ పార్టీకి సంబంధించిన మనిషిని కాదండి.
ధన్యవాదాలండి.
కానీ కానీ మన అంటే మనుషుల్లో యూనిటీ పెంచడానికి బదులుగా హిందువుల్ని దాష్టికాలు జరుగుతున్నాయి అనేసి మీరు మీరు మీకు కోపం వస్తుందా? ఎందుకంటే మీరు అలా వెళ్ళారంటే అన్ని మతాల్లోనూ ఆ ఫీలింగ్ ఉంది, అన్ని మతాలకి అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, ఒక్క హిందూ హిందూ ధర్మానికే కాదు.
ఉమ్. ఉమ్.
మీరు మీకు మీకు నిజంగా ఆపర్చునిటీ ఉంటే కనుక మీరు మీరు ఎక్కడైనా అవుట్ సైడ్ ఆఫ్ భారతదేశం వెళ్ళ వెళ్ళారా అండి?
ఉమ్. ఉమ్, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
తప్పకుండా దుర్గారావు గారు, మీరు భారతదేశం దాటి బయటికి వెళ్ళి ఒకసారి మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఎందుకు అంటున్నానంటే ఈ ప్రపంచం అంతా అన్ని రకాల మనుషులు అంతా ఉన్నారండి.
ఉమ్.
ఏ ఒక్క దేశమైనా, ఏ ఒక్క మతమైనా, ఏ ఒక్క you know రాజకీయంగా అంటే మేమే సూపర్ పవర్, మేమే అథారిటీ అనుకుంటే అది చాలా చాలా తప్పు. ఎవరిది కూడా, ఎవరు అందరిది, ఈ ప్రపంచం అంతా అందరిది.
ఉమ్.
సో మీరు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఏమనేశారు, మీరు దేవాలయాల మీద దాడులు జరిగాయనో లేకపోతే ఇప్పుడు అలా అంటే మసీదుల మీద దాడులు జరిగాయి, గుళ్ళు చర్చిల మీద దాడులు జరిగాయి. ఇప్పుడు మీరు ఒక హిందూ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, మీ పెయిన్ అర్థమవుతుంది.
ఉమ్.
అలా అని అలా క్రిస్టియానిటీని, క్రిస్టియన్స్ అంటే ఇప్పుడు ఆవిడ విజయమ్మ గారు అన్నారు కదా, మా హస్బెండ్ అదే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్రిస్టియనే అయినా ఆయన అన్ని ధర్మ ఆయన రాజకీయంగా నైంటీ పర్సెంట్ ఉంటారు కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది అని అన్నారు కదా.
ఉమ్. ఉమ్.
ఆవిడ దాంట్లో ఏం తప్పు అన్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మతం అనేది, ధర్మం అనేది మన మనసుకి నచ్చిందై ఉండాలండి.
ఉమ్.
ఇప్పుడు నేను హిందూగానే పుట్టాను, కానీ హిందూగానే కంటిన్యూ అవ్వాలి అని ఎలాంటి రూల్ లేదు.
ఉమ్.
అలా అని నన్ను వేరే వాళ్ళు మార్చాలని నేను ఎదురు చూడట్లేదు, అలా మార్ మారాలనే ఉద్దేశం కూడా నాకు లేదు.
అంటే ప్రస్తుతం మీరు హిందూగానే ఉన్నారు.
అవునండి, కానీ హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మనలో ప్రవహించేది ఒకటే రక్తం.
ఓకే.
ఈరోజు మీకో నాకో ఏమన్నా ఎమర్జెన్సీ వచ్చిందంటే మెడికల్గా మీరు చ చచ్చిపోతారు. మీకు ఒక బాటిల్ బ్లడ్ ఎక్కించకపోతే అంటే ఆ బాటిల్ బ్లడ్ ఎవరిదో, ముస్లిందో ఎవరిదో అయితే మీరు మీరు రిజెక్ట్ చేస్తారా అండి? నాకు అంటే మీ కుటుంబం అవ్వచ్చు, మీరు ఆ పరిస్థితిలో ఉండకపోవచ్చు. అంటే నేను అనేది ఏమంటున్నానంటే మీరు మీ ఉద్దేశం మీ హిందూ ధర్మాన్ని రక్షించాలనుకోవడం అనేది తప్పు కాదు, కానీ మీరు వెళ్తున్న రూట్ కానీ మీరు మాట్లాడుతున్న చాలా బాధగా ఉందండి.
హ్మ్.
ఇది విద్వేషాలని రెచ్చగొట్టగలదు. ఇప్పుడు మీ పైకి కూడా అటాక్ తీసుకురాగలదు. అంటే మీరు చెప్పింది నచ్చని వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేయొచ్చు. అలాంటిది మనం ఎందుకు మనం పెంపొందించాలి? అలాంటిది అంటే వేరే వాళ్ళు చేస్తున్నారని మనం కూడా వెళ్ళి కొట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అలా అని నేను ముచ్చుకు కూర్చుని అంటే ఓం అనుకుంటూ అన్ని సమస్యలు పరిష్కారం అవ్వాలి అని ఎదురు చూడమని కూడా నేను చెప్పట్లేదు.
సరే.
దానికి కావాల్సిన రకంగా మీరు చట్టం చట్టం పరిధిలో న్యాయంగా మీరు తీసుకోవాల్సినవి తీసుకోండి. మీకు క్లారిఫికేషన్ కావాలంటే కనుక్కోండి. కానీ మీరు హిందువుల్ని ఇలాగా హిందువుల్ని ఇలా చేస్తున్నారు, హిందువుల్ని ఇలా హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తున్నారు, హిందూ ధర్మాన్ని తక్కువ చేస్తున్నారు అని మీరు అలా చెప్పకండి దయచేసి.
హ్మ్. మీరిప్పుడు సెవెన్ మినిట్స్, ఎయిట్ మినిట్స్ దాకా మీరు మాట్లాడారండి.
మీరు
నా ఇప్పుడు నా వివరణ చెప్పమంటారా?
ఓకే, ఇదే
వద్దంటారా?
చెప్ప మీరు చెప్పండి. మీరు ఇప్పుడు నేను ఒక్కదాన్నే మాట్లాడడానికి నేను ఫోన్ చేయలేదులేండి.
ఓకే. ఓకే. నేను నా వివరణ చెప్తాను.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఒక మనిషికి
దయచేసి ఒక త్రీ మినిట్స్ వినండి.
ఓకే ఓకే అలాగే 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 ఒక్క నిమిషం ఉండండి.
ఓకేనా? హ్మ్.
నేను మీకు గౌరవం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్, మీరు నాకు గౌరవం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్, మనందరం ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఇప్పటి వరకు ఏదైనా గౌరవంలో లోపం జరిగిందా మీకు?
మనం ఈ ధర్మాలన్నిటికంటే ముందు మనుషులం. మీరు నాకు పర్సనల్గా అట్లాంటిది ఏమీ లేదు. నేను కేవలం నేను చెప్పాలనుకున్నది మీరు అంటే
ఇప్పుడు ఇప్పుడు నేను
అర్థాలు తప్పు తప్పు అర్థాలు తీస్తున్నారు మీరు, తప్పు అర్థాలు తీస్తున్నారు మీరు.
మీరు వన్ సైడ్ మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఓ- ఒక వన్ సైడ్ మాట్లాడుకుంటే పోతే హత్య చేసిన వాడు కూడా, దయచేసి వినండి.
ఆ తప్పు అర్థాలు తీయడం కరెక్ట్ కాదు. లేదు, నే నేను కదా చేశాను, నేనే కదా చేశాను. ఒక నిమిషం, మీరు చెప్దురు, మీరు మీరు చెప్దురు. నేనే చెప్పాలనుకుని మీకు చేయలేదండి, మీ మీరు కూడా మాట్లాడండి. కాకపోతే నా నేను చేశాను కాబట్టి నేను ఎందుకు చేశాను అనేది చెప్పాలి కదా, చెప్పాలి కదా.
మాట్లాడారు కదా నాకు మాట్లాడా వాస్తవానికి ఇప్పుడు ఎనిమిది నిమిషాలు మీరు చెప్పలేకపోయారా మీరు ఎందుకు ఫోన్ చేశారో?
లేదు లేదు చెప్పాను, ఇంకా కూడా చెప్పాల్సింది చాలా ఉంది.
మరి చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది కొన్ని తీశారు మీరు.
అంటే నేను అన్ని గంటలు మనం స్పెండ్ చేయలే. అవును, ఎవరు
ఇప్పుడు ఎనిమిది నిమిషాల్లో మీరు మాట్లాడింది సుమారు తొమ్మిది పాయింట్స్ మీరు రేజ్ చేశారు.
అవును
ఆ తొమ్మిది పాయింట్స్ కూడా మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి అబ్దుల్ కలాం గారి గురించి చెప్పారు, ఇంకోటి భారతదేశం బయటకు వెళ్ళారా అని మాట్లాడారు,
ఓకే. అవును అవును.
ఇంకొకటి మీకు బాధ కలుగుతుందా వైఎస్ షర్మిల గురించి అలా మాట్లాడడం బట్టి నీకు అభ్యంతరం ఏంటి, అసలు మీ బాధ ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని మీరు అడిగారు, అవునా? అలాగే అందరం కలిసి ఉండాలని చెప్పారు.
ఫస్ట్ నేను అడిగిందే అది, మీ బాధ ఏంటి అని అడిగాను. అవును
ఇవన్నీ మాట్లాడారు మీరు, మీరు మాట్లాడినవే. నేను చెప్పేది వినండి దయచేసి.
అవును.
ఇప్పుడు
చెప్పండి.
మనకి శ్రీలంకలో కరెక్ట్గా నాలుగు సంవత్సరాల క్రితం ఒక చర్చిలో బాంబు వేశారండి. అది మీరు విన్నారా, చూసారా? హలో,
లేదు, చూడలేదు, వినలేదు.
చర్చిలో బాంబు వేశారు. సుమారు ముప్పై ఐదు మంది ఏమో చనిపోయారు. ఇంకా చిన్నపిల్లలు, మహిళలు కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారు. అది ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఇష్యూ అయింది అది.
అలాగే.
అయితే దాన్ని ప్రకటించుకున్నటువంటి వారు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఒక ఉగ్రవాది సంస్థ అండి.
ఓకే.
మేము మేము దీని మీద బాంబు మేమే వేసాము అని వాళ్ళు ప్రకటించుకున్నారు.
ఓకే.
అయితే ఆ ఉగ్రవాద సంస్థలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ముక్తర్ అన్సారీ అండి, అతని పేరు ముక్తర్ అన్సారీ అనే వ్యక్తి ఆ ఉగ్రవాద సంస్థలో పనిచేస్తుంటే ఆ తర్వాత అనివార్య కార్యాల వల్ల అతను చనిపోవడం జరిగింది.
ఓకే.
మరి ప్లాన్ చేసి చంపారా, లేకుంటే అంతర్జాతీయంగా ఉగ్రవాదులు ఏరివేయాలన్నా ఏదో కారణం కావచ్చు. అయితే అతను అంత్యక్రియలకి సుమారు లక్ష మంది ముస్లింలు పాల్గొన్నారండి. ఇది ఒక పాయింట్ చేసుకోండి, మీరు నోట్ చేసుకోండి, మీకు వివరంగా చెప్పాలని చెప్తున్నాను. ఆ తర్వాత అలాంటి ఒక టెర్రరిస్ట్ సంస్థలో పనిచేసినటువంటి వ్యక్తి యాకూబ్ మోమో, అతని పేరు యాకూబ్ మోమో అండి.
అలాగే.
తను అంత్యక్రియల్లో సుమారు ఐదు లక్షల మంది పాల్గొన్నారండి. అతను చనిపోతున్నప్పుడు ఈ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి వరం, భగవంతుడి కోసం మా మా మతం కోసం పనిచేసిన వ్యక్తి అని చెప్పి పాల్గొన్నారండి. ఇదంతా చరిత్ర, మీరు మళ్ళీ సెర్చ్ చేసినా దొరుకుద్ది. మీరు ఏదైతే మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్గా పిలుచుకున్నటువంటి అబ్దుల్ కలాం గారు, ఏపీజే అబ్దుల్ కలాం గారు చనిపోతే ఎంతమంది వచ్చారో తెలుసండి? అదే ముస్లిం సామాజిక వర్గం నుంచి పదివేల మంది వచ్చారండి. రాసి ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. గొప్పగా దేశం కోసం సేవలందించినటువంటి వ్యక్తి, అదే మతంలో పుట్టిన వ్యక్తికి గౌరవం పదివేల మంది అయితే, ఉగ్రవాదాన్ని ప్రేరేపించి మతాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తులకి లక్ష ఐదు లక్షల మంది వచ్చారండి. ఈ లోపం ఎక్కడుందో మీరు ఆలోచించుకోండి. మిగతాది మనం ఇంకా ఇంకా మీకు డీప్గా చెప్పాలి.
ఇంకా మీరు భారతదేశం దాటి బయటికి వెళ్ళారా అని అడిగారు కదండి. ఒకప్పుడు మన భారతదేశంలో ఎవరూ కూడా దేశం విడిచి బయటికి వెళ్ళే అవసరం రాలేదండి. చరిత్ర మొత్తం చూసుకుంటే మన భారతదేశం మీదకే దండెత్తి వచ్చారు కానీ మన భారతీయులు ఎక్కడికి వెళ్ళాల. వ్యాపారానికి కూడా వెళ్ళవలసిన అవసరమే రాలా, తిండి కోసం వెళ్ళవలసిన అవసరమే రాలా, వ్యా దేనికోసం రాలా. ఎందుకంటే మన దగ్గరే పుష్కలమైనటువంటి అన్ని వనరులు ఉండేవి. ఇది కూడా హిస్టరీ అండి, చూసుకోండి. ఇంకొకటి, మీరు పాకిస్తాన్ వెళ్ళారా? హలో,
అవసరం రాలేదండి, అవసరం రాలేదు.
ఓకే. ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళారా పోనీ?
అది అలాంటి కంట్రీస్కి వెళ్ళాలంటే నాకు you know చాలా అవసరం ఉంటేనే కదండి వెళ్తాను.
అంటే వాస్తవానికి నేను చెప్పేది ఏంటంటే అండి, మన స్వతంత్రం వచ్చే సమయంలో, దేశ విభజన సమయంలో ట్వంటీ టూ పర్సెంట్ హిందువులు అనేది పాకిస్తాన్లో ఉండేవారండి. ప్రజెంట్ వాళ్ళ percent zero point two percent అండి. అది కూడా భారతదేశానికి దగ్గరలో ఉన్నటువంటి బోర్డర్ ప్రాంతంలో నివసిస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఏమయ్యారో కూడా ఇంతవరకు ఎవరు చెప్పలేకపోతున్నారు. ఆఖరికి ఐక్యరాజ్య సమితి కూడా అంత దారుణమైన దాడులు జరుగుతున్నాయి. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు గాంధార దేశంగా ఉన్నటువంటి మన ఆఫ్ఘనిస్తాను ఒకప్పుడు హిందూ దేశం. ఆ తర్వాత పాకిస్తాన్ కూడా హిందూ దేశమే, బంగ్లాదేశ్ కూడా హిందూ దేశమే. ఇలా చూసుకుంటే మయన్మార్ దగ్గర నుండి మొత్తం అన్నీ కూడా హిందువులు దేవాలయాలతో పాటు సాంప్రదాయం వర్ధిల్లేదు అక్కడ. ఇప్పుడు ఇవన్నీ కూడా ముస్లిం కంట్రీస్ గానే మారిపోయినాయండి. ఇప్పుడు మనకు ఉన్నది కేవలం భారతదేశం. ఈ భారతదేశంలో మాత్రమే హిందువులు స్వేచ్ఛగా ఎక్కువగా నివసించగలుగుతున్నారు. మనకంటూ ఒక దేశం ఉంది అనే భావనలో బతుకుతున్నారు. అయితే ఇప్పుడు ఈ దేశంలో కూడా మత కల్లాలు కానీ, మత హింస కానీ, మతంపై దాడులు కానీ జరిగితే హిందువుల పరిస్థితి ఏమిటి అనే ఒక ఆలోచన నుంచి నా బాధ మొదలైంది. అర్థమైందండి? ఇక్కడ ఈ దేశంలోనే ఎందుకు అంటున్నానంటే, ఆల్రెడీ కేరళలో చాలా దారుణమైన పరిస్థితులు జరుగుతున్నాయి. మీరు డీప్గా అర్థం చేసుకోవాలి, పైన చూస్తే ఇది అర్థం కాదు. నేను ఆంధ్రప్రదేశ్లో విజయమ్మ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అంటే, మీరు పేపర్ స్టేట్మెంట్స్ ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత మీరు పేపర్ స్టేట్మెంటు ఏదైతే దేవాలయాలు కూల్చివేయబడ్డాయో ఆంధ్రప్రదేశ్లో సెర్చ్ చేస్తే సుమారు రెండు వందలకు పైగా దేవాలయాలు కనబడుతున్నాయండి. కూల్చివేయడమే కాదు, అందులో ఏదో మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలు కూల్చివేశారు అంటే అది బయటికి రాకపోవచ్చు. అంతర్వేది నరసింహస్వామి అనేది మ్యాక్సిమం రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై ఐదు శాతం మందికి తెలిసినటువంటి గుడి అండి.
అలాగే రామతీర్థం వచ్చేసి సుమారు ఇరవై ఎనిమిది శాతం మందికి తెలిసినటువంటి గుడి అండి. ఈ రెండు దేవాలయాల్ని ఒకటి తల నరికేశారు, ఒకటి వచ్చేసి కాల్చివేశారు. అపవిత్రం ఇక్కడే కాదండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో దేవాలయాలు కూల్చేశారు. పాక్షికంగా కావచ్చు, తగలబెట్టారు కావచ్చు, ఆఖరికి అమ్మవారి బొమ్మకి మలమూత్ర విసర్జన చేసి మొహానికి రాయడం, ఇలా ఎన్నో అవమానకర సంఘటనలు జరిగినా కనీసం ఇద్దరిని పట్టుకొని వీళ్ళే ఈ సంఘటన చేశారు, వీళ్ళ ద్వారానే ఇది జరిగింది అని ఒక్క స్టేట్మెంట్ కూడా ముఖ్యమంత్రి.
ఇటువంటివి ఇటువంటివి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగాయా?
ఒక్క నిమిషం, నేను అదే చెప్తాను.
వేరే వాళ్ళ హయాంలో కూడా జరిగాయా?
లేదండి లేదండి వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంత తీవ్ర స్థాయిలో ఎక్కడో ఒకటి జరిగితే స్పందించాల్సిన అవసరం లేదు, ఆయన స్థాయి ముఖ్యమంత్రి కాబట్టి. కానీ జనాలంతా గగ్గోలు పెట్టి పెద్ద వైరల్ అవుతున్నటువంటి విషయం కూడా కనీసం స్పందించలేదండి ఆయన. వాళ్ళు పట్టుకుంటాం ఇరవై నాలుగు గంటల్లో, ఒక నెల రోజుల్లో పట్టుకుంటాం స్పందించాల.
ఎక్కడ ఎక్కడవుతోంది ఎక్కడవుతోంది ఇది? ఇది అసలు న్యూస్ హెడ్లైన్స్ లో కూడా ఉన్నట్టుగా కూడా
అదే అండి సమస్య అంతా అక్కడే వస్తుందండి, సమస్య అంతా అక్కడే వస్తుంది.
నేను మీ మాట నమ్ముతాను, ఆహా మీ మాట నమ్ముతాను, కానీ అంటే ఆ ఆ ఇన్సిడెంట్కి ఇవ్వవలసిన రావాల్సిన పాపులారిటీ ఎందుకు రాలేదంటారు?
మీకు అన్నీ కూడా షేర్ చేస్తానండి. ఇప్పుడు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ఛానళ్ళు మీరు చెప్పుకుంటే రెండు మూడు కనబడతాయి. ఒకటి టీవీ నైన్ కావచ్చు, ఒకటి ఏబిఎన్ కావచ్చు, ఒకటి ఎన్టీవీ కావచ్చు, ఒకటి సాక్షి కావచ్చు. అవునా? ఈ నాలుగు ఛానళ్ళు కూడా రాజకీయాల ప్రభావంతోనే నడుస్తున్నాయండి, ఇంకా వేరే ఛాన్సే లేదు.
నిస్సందేహంగా నిస్సందేహంగా
వేరే అయితే రెండు అటు రెండు ఇటే ఉంటాయి కానీ ప్రత్యేకంగా ఏమి ఉండవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమైన ఛానల్స్లో ఇగో క్రిస్టియానిటీని ప్రమోట్ చేసి దేవాలయాల మీద దాడి చేస్తున్నటువంటి వ్యక్తి అని ప్ర చెప్పారనుకోండి సపోజ్. ఈ క్రైస్తవులందరూ ఏం చేస్తారంటే ఇగో క్రైస్తవానికి వ్యతిరేకంగా ఈ ఛానల్స్ చెప్తున్నాయి అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, దానికి వ్యతిరేకం అవుతారు. దాని ద్వారా పార్టీకి లాసు, ఇది అధికారం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు. పోనీ అధికార పక్షం వాళ్ళు దీని గురించి ప్రమోట్ చేసి ఏదైనా పేపర్లో కానీ టీవీలో కానీ చెప్తే ప్రస్తుతం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి దీన్ని మీరు ఏం చేస్తున్నారని చెప్పి క్వశ్చన్ రేజ్ అవుతుంది. ఈ రెండు సమస్యలు రాకుండా గ్రామ స్థాయిలో ఎంత పెద్ద పోరాటాలు జరుగుతున్నా కనీసం ఒక ఫోటో కూడా వేసేటువంటి పరిస్థితిలో ప్రస్తుతం న్యూస్ ఛానల్స్ లేవండి. దీనివల్ల ఏమవుతుందంటే కేవలం నా యూట్యూబ్ నా ఫేస్బుక్లోనే సుమారు ముప్పైకి పైగా సాక్ష్యాలు పెట్టానండి. నేను కాకినాడలో ఒక ఆంజనేయ స్వామి బొమ్మ రోడ్డు మీద ఉంటే అతనికి పెట్రోల్ ఎవరిచ్చారో తెలియదని పెట్రోల్ ఇచ్చి ఆ బొమ్మ మీద పోసి దాని మీద ఒక పక్కనే దొరికినటువంటి గోను సంచిలా వేసి అర్ధరాత్రి పదకొండున్నర సమయంలో నిప్పంటించాడండి ఒక ఆంజనేయ స్వామి బొమ్మకి.
ఆ వ్యక్తి ఎవర్రా అని చెప్పేసి మేము ఎంక్వైరీ చేస్తే ఆ పిచ్చోడు అది ఇది అని చెప్పారండి. సరే అని చెప్పి ఇంకా న్యాయం జరగట్లేదని నేను పిలుపునిచ్చి వెళితే నన్ను అరెస్ట్ చేశారు. ఇదంతా కూడా నేను పెట్టాను అక్కడ. ఆ పక్కనే ఉన్నటువంటి పిఠాపురంలో జరిగింది. ఆఖరికి మన కోరుకొండలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నగలు డబ్బు అట్టుకుపోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి అనేక విగ్రహాలు ధ్వంసం చేస్తే మేము వెళ్ళి పోరాడితే మమ్మల్ని కొట్టారండి పోలీసులు. అంతర్వేది నరసింహస్వామి దగ్గరికి ఎందుకు రథం తగలబెట్టింది, ఏదో తేనె పట్టు ఉందని చెప్పి తగలబెట్టారు, ఇది ఎంతవరకు కరెక్టు, ప్రతి ఒక్కడు పిచ్చోడే చేశాడనో పొరపాటు జరిగిందనో చెప్తున్నారు, ఇప్పటికే యాభై దేవాలయాలు నాశనమైనాయి, ఎందుకు న్యాయం చేయట్లేదని అంటే ముప్పై ఒక్క మందిని అరెస్ట్ చేశారండి. అందులో పద్నాలుగు మందిని నాన్ బేబుల్ బెయిలబుల్ కేసు పెట్టారండి. వాళ్ళని బయటకు తెచ్చుకోవడానికి మాకు ముప్పై రోజులు పట్టింది. అలాగే రామతీర్థంలో రాములు వారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర అంటండి అక్కడ. ఆ రాములు వారి తల తీసేసి ఎక్కడో ఉన్నటువంటి చిన్న మురికి కోనేరు ఉంటే అందులో పడేశారండి. ఆయన తల నితకడానికి మాకు మూడు రోజులు పట్టిందండి. ఇవన్నీ కూడా చరిత్ర, మేము పోరాడాము, ఫోటో వీడియో సాక్ష్యాలతో సహా ఉన్నాయి. కానీ ఒక్కదానికి న్యాయం జరగలేదండి. ఎంత బాధ ఉంటుందండి, ఎంత బాధ ఉంటుంది, ఎంత కడుపు తరికిపోతుందండి.
మీరు మీకు మీకు బాధ ఉంటుంది, మీరు దాన్ని వ్యక్తపరచడంలో అసలు ఎలాంటి తప్పు లేదు. మీరు వ్యక్తపరచండి, మీరు మూవ్మెంట్ ముందుకు తీసుకెళ్ళండి. కానీ నా రిక్వెస్ట్ ఒకటే kdr గారు, మీరు ఇతర మతాల గురించి చెప్పి వాళ్ళని వాళ్ళ గురించి మాట్లాడకుండా వాళ్ళ గురించి మాట్లాడకుండా మీరు హిందూస్కి జరుగుతున్న, హిందుత్వానికి జరుగుతున్న అన్యాయాన్ని మాత్రమే చెప్పండి. అది మీరు చేస్తే
వాస్తవానికి మీ సలహాకి ధన్యవాదాలండి.
మీరు వేరే మతాల మీరు వేరే మతాల జోలికి వెళితే వెళ్తే ఎందుకంటే ఆ మతంలో ఎంత డీప్గా వాళ్ళ నమ్మకాలు ఏంటనేది మీకు పూర్తిగా తెలియకపోవచ్చు.
మీ సలహాకి ధన్యవాదాలు. వాస్తవానికి నేను చెప్తానండి, నేను చెప్తాను, పూర్తిగా తెలియకపోవచ్చు కాదండి, మేము ఎందుకు పోరాడాల్సి వస్తుందో చెప్తున్నామండి.
ఎందుకంటే ఎవరి మతం వాళ్ళకి. మీరు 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 కోట్ మీరు కోట్ చేస్తున్నారు, మీరు ఖురాన్ నుంచి కోట్ చేస్తున్నారు, మరి బైబిల్లో కాస్త ఏమైనా కోట్ చేస్తున్నారేమో తెలియదు, కానీ అది మీకు ఒక రకంగా ధ్వనించవచ్చు. ఆ మత ధర్మం పాటించే వాళ్ళకి ఆ దాని అసలు మీనింగ్ తెలిసి ఉండొచ్చు. ఏ మతమైనా, ఏ ధర్మమైనా ఏ ధర్మమైనా అన్యాయాన్ని సహించదు, అన్యాయాన్ని సహించదు,
ఒకసారి వినండి, ఒకసారి ఎందుకు బాధ ఉంటుందని చెప్పాను. ఇప్పుడు ఎందుకు ఎందుకు వాళ్ళ మీద ఎందుకు వాళ్ళ వాళ్ళ విషయం తీసుకురావాల్సి వస్తుంది?
అన్యాయం అన్యాయం జరగకూడదు, ఎవరికి అన్యాయం జరగకూడదు.
నేను అదే చెప్తున్నానమ్మా. ఇప్పుడు ఏంటంటే ఎందుకు నేను క్రిస్టియానిటీ గురించి చెప్తున్నానంటే, ఇంతవరకు దేవాలయాల మీద దాడులు చేసిన ప్రతి ఒక్కరూ కూడా క్రిస్టియన్సే అని మా దగ్గర సమాచారం ఉంది. కానీ ఒక్కరిని అరెస్ట్ చేయలేకపోయారు. ఎందుకురా క్రిస్టియన్సే దీని మీద ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆరా తీస్తే, బైబిల్లో మొట్టమొదటి పది ఆజ్ఞలు, యెహోవా ఎవరైతే పది ఆజ్ఞలు ఇచ్చారో ఆ పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే, మీరు విగ్రహాలని ప్రతిమల్ని పూజించకూడదు, అలా పూజించడం ద్వారా మీరు నరకానికి పోతారు, విగ్రహారాధికులు పాపం చేసిన వారితో సమానం. యెహోవాకి గాని మన ఆయన ఎవరో ఏసైతే దీని గురించి రాయలేదు, అల్లాకి కానీ విగ్రహారాధన అంటే చాలా చిరాకండి, అసలు నచ్చదు. ఇలాంటి వాక్యాలు ఏవైతే బైబిల్లో ఖురాన్లో రాశారో ఆ వాక్యాలని కొంత వెర్రి, అంటే మామూలుగా దేవుణ్ణి అనుసరించుకొని ఏ పాపం చేయకూడదు, మనం నిజాయితీగా బతకాలనుకున్న వాళ్ళతో ప్రమాదం లేదు. కానీ దాన్ని వెర్రికి ఎక్కించుకొని దాన్ని అనుసరించాలి ప్రాక్టికల్గా అనుకున్న వారితోనే ప్రమాదం. వీళ్ళందరూ ఎక్కడి నుండి తయారవుతున్నారు అంటే పాస్టర్లు, కొంతమంది కొంతమంది పాస్టర్లు పదే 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 దీని గురించి నొక్కి వక్కానించి మనం హిందూ ధర్మానికి వ్యతిరేకులు, హిందూ ధర్మానికి ఇలా చేస్తుంది, హిందూ ధర్మం అలా చేస్తుంది, దేవుళ్ళు అలా చేస్తున్నారని పదే పదే నూరు పోయడం ద్వారా ఇలాంటి ప్రమాదాలన్నీ జరుగుతున్నాయి.
దేవుడైనా వాళ్ళు వాళ్ళు చేసేది కరెక్ట్.